మనం చూస్తున్న ఈ సుందర దృశ్యం ఏ ఊటీనో, కొడైకెనాలో, కేరళనో అసలే కాదు. హైదరాబాద్ నడి ఒడ్డున ఉన్న ఈ సుందర దృశ్యం మనం చూస్తున్నాం ఇప్పుడు. ఇదే రంగధాముని చెరువు, ఇదే ఐడిఎల్ చెరువు అంటారు. కూకట్పల్లి లో కూకట్పల్లిలో ఉన్న ఈ చెరువు ఎంత సుందరంగా ఉందో కూడా మనం చూడవచ్చు. దాదాపు నలభై ఎనిమిది ఎకరాల్లో ఉన్న ఈ చెరువు అనేక ఆక్రమణలకు గురై ప్రస్తుతం ఇరవై ఎనిమిది ఎకరాలకి చేరుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక చాలా వరకు కూడా చెరువు చుట్టూ అనేక ఆక్రమణలు చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ దాదాపు ఇరవై ఎకరాలు ఈ చెరువు చుట్టూ ఉన్న ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్ కానీ ఆక్రమణలకు గురైందంటే ఆశ్చర్యం వేయకమానదు. ఇక అదే దృశ్యాలు కూడా ఇప్పుడు మనం చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇందులో అనేక ఇటు వన్యప్రాణులు కూడా ఈ చెరువులో జీవిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వీటన్నిటి కూడా ఎక్కడికక్కడ సెట్ చేసి ఈ చెరువుని ఆక్యుపై ఆక్రమించుకున్న పరిస్థితి, అనేక నిర్మాణాలు నిబంధనలకు విరుద్ధంగా చేపట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒక రెండు మూడు రోజుల క్రితం ఇదే చెరువు ప్రాంతంలో హైడ్రా సూచనల మేరకు రెవెన్యూ అధికారులు వచ్చి అసలు ఎంత చెరువు ఉంది, ఎంత ఆక్రమణకు గురైంది అనే అంశాన్ని కూడా పరిశీలించిన పరిస్థితి మనం చూసాం. అయితే ఈ చెరువు చుట్టుపక్కల ఉన్న ఆక్రమణలకు కూడా నోటీస్ ఇచ్చారు, భవంతులకు కూడా నోటీస్ ఇచ్చింది హైడ్రా అనే కోణంలో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. పెద్ద పెద్ద భవంతులు కూడా ఈ ఎఫ్టిఎల్ ప్రాంతంలో కానీ బఫర్ జోన్ ప్రాంతంలో కానీ నిర్మించారు. అది వందకు వెయ్యి శాతం నిబంధనలకు విరుద్ధం అని చెప్పి కూడా హైడ్రా చెప్పుకొస్తోంది. ఇక రెవెన్యూ అధికారుల అంచనా ప్రకారం ఇరవై ఎకరాల వరకు కూడా ఇక్కడ మొత్తం ఆక్రమణలకు గురైంది. ఆ నిబంధనలకు విరుద్ధంగా కన్స్ట్రక్షన్స్ నిర్మాణాలు జరిపారు అనే కోణంలో వాళ్ళు తేల్చారు. ఇక ఆ ఇరవై ఎకరాల్లో ఏదైతే నిర్మాణాలు చేపట్టారో అవన్నీ కూడా హైడ్రా కూల్ చేసేందుకు సిద్ధమైన పరిస్థితి కనిపిస్తోంది. కొన్ని చోట్ల లేఅవుట్లు కూడా వేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇదే రంగధాముని చెరువు ప్రాంతంలో ఒకసారి ఆ లేఅవుట్లను కూడా చూద్దాం, ఎంత మేరకు ఈ చెరువు ఆక్రమణ గురైందో కూడా చూద్దాం. ఈ చెరువు మొత్తం ప్రధాన రహదారి ఉంటుంది, రహదారి అవతల కూడా ఈ చెరువు ప్రాంతమే. కాకపోతే దాన్ని ఆక్యుపై చే ఆక్రమించుకొని నిర్మాణాలు చేపట్టారు కాబట్టి అది చెరువా కాదని ఎవరికీ అర్థం కాదు. కాకపోతే అది కూడా చెరువే, మధ్యలో రోడ్డు వేశారు. మొత్తం ఇరవై ఎకరాలకు మొత్తం ఇక్కడ ఆక్రమణకు గురైన పరిస్థితిని రెవెన్యూ అధికారులు గుర్తించారు. ఒకసారి ఆ లేఅవుట్ను కూడా చూసే ప్రయత్నించేద్దాం. ఇది మనం చూస్తున్న ఈ భూమి ఈ ఇది బఫర్ జోన్లో ఉంది, ఎఫ్టిఎల్ ప్రాంతంలోకి వస్తుంది, ఆ బఫర్ జోన్లో ఉంది. దీని మీదనే ఏ రకంగా లేఅవుట్లు చేశారో మనం చూడొచ్చు. ఇక్కడే రెవెన్యూ అధికారులు వచ్చి సర్వే నిర్వహించారు. ఎంతవరకు ఇది ఆక్రమణకు గురైంది. ఒరిజినల్గా వస్తే ఇదంతా రంగధాముని చెరువు ప్రాంతమే. ఈ చెరువు ప్రాంతాన్ని ఆ అపార్ట్మెంట్లు ఏ విధంగా లెగిశాయి, అక్కడ రిటైనింగ్ వాళ్ళు కూడా ఎలా కట్టుకున్నారో వాళ్ళు మనం చూడవచ్చు. ఈ మొత్తం ఈ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని చెప్పి కూడా రెవెన్యూ అధికారులు మొన్న తేల్చిన పరిస్థితి కనిపిస్తోంది. వీళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేశారా, మరొక్కసారి సర్వే నిర్వహించి నోటీసులు జారీ చేస్తారా అనే అంశం పట్ల ఇటు ఉత్కంఠ నెలకొంది. వీళ్ళందరూ కూడా ఎంత పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కూడా లేచాయి. వీటి ఒక కోట్లలో ఇటు ఈ వ్యాపారం వ్యాపారం కొనసాగుతున్న పరిస్థితి, ఎక్కడికక్కడ ఫెన్సింగ్ వేసుకొని మరీ ఇక్కడ లేఅవుట్లు చేసుకుంటున్న పరిస్థితి అయితే మనం చూడ. ఇది మొత్తం కూడా రంగ రంగధాముని చెరువు ప్రాంతమే. మధ్యలో ఈ రోడ్డు వచ్చింది, ఈ రోడ్డు కూడా చెరువు ప్రాంతమే. కాకపోతే ప్రజల సౌకర్యార్థం, ప్రజల రవాణా సౌకర్యార్థం, ప్రజా రవాణా సౌకర్యార్థం అన్ని ఏరియాలకి షార్ట్కట్ ఉండాలి కాబట్టి ఇక్కడ ఈ రోడ్ని కూడా నిర్మించడం జరిగింది ఆర్అండ్బి శాఖ. ఇక ఈ రోడ్డుని ఆసరా చేసుకొని రోడ్డు యువతల మనం చూసాం ఇంతకుముందు, దాన్ని మొత్తం కూడా సుమారు ఇరవై ఎకరాలు మొత్తం ఏ విధంగా ఆక్రమించుకున్నారు, ఏ విధంగా భవంతులు నిర్మ నిర్మించారో కూడా మనం చూడవచ్చు. ఇదే రంగధాముని చెరువు, దీన్ని ఐడిఎల్ చెరువు అంటారు. ఏ విధంగా ఆక్రమణకు గురైంది అనే అంశాన్ని కూడా ఇక్కడ స్పష్టంగా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. రెవెన్యూ అధికారులు ఈ లేఅవుట్లను సర్వే చేశారు. హైడ్రా ఆదేశాల మేరకు ఎలాంటి నోటీసులు ఇస్తారు, ఇక్కడ కూడా బుల్జ బుల్డోజర్లు వస్తాయా అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. చూడాలి. నలభై ఎనిమిది ఎకరాల ఉన్న ఈ రంగధాముని చెరువు దా ఇరవై ఎనిమిది ఎకరాలకు ఇరవై ఆరు ఎకరాలకు కుంచుకుపోవడం, ఆక్రమించుకోవడం పట్ల హైడ్రా ఎలాంటి కొరడా జులిపిస్తుంది అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. రంగధాముని చెరువు నుంచి కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.